Hello hi friends, welcome back to Thirokka Muchata. ఇవాళ ఒక చిన్ని బ్లాగ్ అయితే నేను మా ఇంటికి వెళ్ళానుగా, అక్కడ చిన్నపిల్లలు గాలిపటాలు ఎగిరేస్తున్నారు.
అరే నువ్వు ముందుకోరా.
నాకు వాళ్ళని చూడగానే చిన్నప్పటి రోజు గుర్తుకొచ్చాయి. అయితే వైర్ మీదకెళ్ళి అది పోయిందంట, వైర్ కిందికెళ్ళి తీస్తున్నారు. ఇది చూడగానే ఎంతమందికి మీకు చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయో కామెంట్ చేయండి.
ఎందుకు కడతారా ఆడ?
నాకెందుకో బాగా అనిపించింది, ఫన్నీ వీడియో అనిపించింది, తీశాను.
ఎందుకు ఎడిపోతుంది అది?
అయితే దాన్ని ఒక అబ్బాయి వదిలిపెడితే ఇంకో అబ్బాయి పట్టుకొని కిందికి తీస్తున్నాడు.
ఆ?
అయితే ఇది ఇలా ఉండగా అది కిందికి వస్తుందని చెప్పాడు, కానీ కిందికి రాలేదు, అది మధ్యలో తాడు తెగిపోయింది.
ఆహా, అవునా?
సో ఫైనల్గా చూడండి, తాడు తెగిపోయి మధ్యలో గాలిలోనే గాలిపటం అనేది ఉండిపోయింది. ఇట్లా నలుగురు ఐదుగురు కలిసి ఆ రోజులలో ఇలా ఆటలు ఆడేవారు. కానీ ఇప్పుడు ఆ యాక్టివిటీస్ అనేవి చాలా తక్కువైపోయినాయి పిల్లలకు. కానీ ఊళ్ళలో ఇలాంటివి ఇంకా ఉంటూనే ఉన్నాయి.
ఇప్పుడు అది వైర్ కిందకి వెళ్ళి వస్తుందా?
ఇది చూపెడదామని నేను ఈ బ్లాగ్ తీశాను. Thank you so much for watching my channel. ఇలానే సబ్స్క్రైబ్ చేయండి మన Thirokka Muchata. Thank you so much. చూశారుగా.